సుఖం, సంతోషం, ఆనందం ఈ మూడు ఒకటేనా అంటే ఈ మూడు వేరువేరు, వాటి మధ్య ఎంతో వ్యత్యాసం ఉంది. సుఖం అంటే ఇది ఇంద్రియాలకు చెందిన అనుభూతి. ఆకలి, తిండి, స్త్రీ సుఖం మొదలగునవి శరీరానికి లభించే సంతృప్తికి ఆనవాళ్ళు, శరీరానికి సంబంధించిన సుఖానుభూతి. ఇక సంతోషం అంటే ఇది మనసుకు సంబంధించిన అనుభూతి. పెళ్ళి, సంతానం, ఉద్యోగం, ఆస్తి, అనుకున్నది సాధించడం మొదలగు వాటి వలన కలిగిన సంతృప్తి ఇంద్రియ సుఖాలకు భిన్నమైనది. ఇక ఆనందం అంటే ఇది అని వర్ణించడం కష్టం. అదొక స్థితి, సుఖ సంతోషాల కన్నా పై స్థాయి, ఆత్మగతమైనది. బ్రహ్మానందం, ఆత్మానందం, పరమానందం అంటాము. బ్రహ్మానందం అంటాం కానీ బ్రహ్మసుఖం, బ్రహ్మ సంతోషం అనే మాటలు శాస్త్రంలో కనపడవు. ఆనంద బాష్పాలు అనే మాట వినపడుతూ ఉంటుంది కానీ సుఖ బాష్పాలు, సంతోష బాష్పాలు అనే మాట వినపడదు. సుఖంకి కష్టం అని, సంతోషానికి దుఃఖం అని వ్యతిరేక పదాలున్నాయి కానీ ఆనందంకి వ్యతిరేక పదం దొరకదు. ఈ విధంగా శారీరక సుఖం, మానసికమైన సంతోషం, ఆత్మకు చెందిన ఆనందం ఈ మూడు వేరువేరని గ్రహించాలి.